చరిత్ర రాసుకునేది మనమే. ఏ చరిత్ర అయినా సరే మన ఆలోచనల ద్వారా రాయబడుతుంది. ఆ కార్యాలన్నీ జరిగిపోయిన తర్వాత అది చరిత్రగా మిగిలిపోతుంది అంతే. ఒక మనిషి తన జీవితాన్ని తన ఆలోచనల ద్వారా నడిపించుకుంటాడు. అతడు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అది చరిత్ర అవుతుంది. అది మంచి చరిత్ర కావచ్చు, చెడ్డ చరిత్ర కావచ్చు. అతని ఆలోచనల మేరకే, అతని నడవడిక మేరకే ఆ చరిత్ర లిఖితమైంది. పౌలు భక్తుడు యేసుక్రీస్తు ప్రభు దర్శనం అనంతరం, యేసుక్రీస్తు ప్రభు వారి దర్శనం పూర్తయిన తర్వాత, కళ్ళు పోగొట్టుకున్న తర్వాత తన నిర్ణయాల్ని మార్చుకున్నాడు. నేను ఇంతవరకు ఏ చరిత్ర అయితే రాసుకున్నానో నా ఆలోచనల ద్వారా, నా క్రియల ద్వారా, ఆ చరిత్రను ఇక మీదట కొత్త పుంతలు తొక్కించాలి అనుకున్నాడు. గనుక చరిత్ర మారింది. లేదంటే అతని చరిత్ర ఒక ఉగ్రవాదిగా, ఒక మతోన్మాదిగా కాలగర్భంలో మిగిలిపోయేది. దాన్ని కూడా పెద్ద ఎక్కువ మాట్లాడుకునే అవకాశం ఉండేది కాదు. ఇన్ని సంవత్సరాలు అతని చరిత్ర మాట్లాడుకోరు ఎవరు కూడా. అతను ఒక ఉగ్రవాది అయితే, ఒక మతోన్మాది అయితే, ఇన్ని సంవత్సరాల పాటు సెయింట్ పాల్ చర్చ్ అని చెప్పి ఆయన పేర్ల మీద చర్చిలు కట్టే అంతటి స్థాయి రాదు. కానీ ఎప్పుడైతే తన చరిత్ర తానే మార్చుకోవాలనుకున్నాడో నిర్ణయాలు తీసుకోవడం మార్చుకున్నాడు. ఎప్పుడైతే ఆయన నిర్ణయాలు మారాయో క్రియలు మారాయి. క్రియలు మారితే ఒక అద్భుతమైన చరిత్ర క్రియేట్ అయింది. అది పౌలు భక్తుడి చరిత్ర. ఇప్పుడు పౌలు గారి ప్రయాణాలు కానివ్వండి, పౌలు గారు కట్టిన సంఘాలను గురించి కానివ్వండి, పౌలు గారు చేసిన పరిచర్యను గురించి కానివ్వండి, ఈ తరంలో కూడా మనం మాట్లాడుకుంటున్నామంటే దానికి కారణం ఆయన తీసుకున్న ఒక సాహసోపేతమైన నిర్ణయం. అర్థమైందా? ఒక నిర్ణయం భవిష్యత్తు మొత్తాన్ని తన చేతుల్లోకి తెచ్చేసుకుంటది. ఒక నిర్ణయమే భవిష్యత్తు మొత్తాన్ని తన చేతుల్లోకి తెచ్చేసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రభావం అంత శక్తివంతంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక నిర్ణయం మనం చేసుకున్నాము అంటే అది చాలా శక్తివంతమైన నిర్ణయం అయిపోతుంది ఫ్యూచర్లో. అది విత్తనం లాంటిది, మహావృక్షం అయిపోతుంది. ఆ మహావృక్షం అయ్యాక ఓహో అనుకుంటాం, కానీ విత్తనంగా ఉన్నప్పుడు భయపడతాం మనం. చాలా మంది చేసేది ఇదే. దేవుని కొరకు ఎందుకు బతకట్లేదు, దేవుని ఇష్టాన్ని ఎందుకు నెరవేర్చట్లేదు, దేవుని చిత్తానుసారంగా ఎందుకు జీవించలేకపోతున్నాం అంటే బలహీనత, భయం, ఈ రెండే మనిషిని బట్టి పీడించేవి. ఒకటి బలహీనత, రెండోది భయం. ఎక్కువ మందికి బలహీనతలు ఉంటాయి. ఈ బలహీనతలు లాగేస్తాయి మనుషుల్ని. ముఖ్యంగా క్రైస్తవ సంఘాలని బలహీనతలు ఆవరించేస్తున్నాయి, బలహీనతలు లాగేస్తున్నాయి. రెండోది భయాలు లాగేస్తున్నాయి. కొంతమంది ఏమో భయాల వల్ల, కొంతమంది ఏమో బలహీనతల వల్ల దేవునిలో ఎదగలేకపోతుంటారు. అలా ఎదగలేకపోవడం అనేది ఒక చరిత్ర వ్రాయబడటానికి అవకాశం లేకుండా, ఆస్కారం లేకుండా ఆపేస్తుంది. మీకేం బలహీనతలు ఉన్నాయి, ఏవి మిమ్మల్ని వెనక లాగుతున్నాయి, మీకేం భయాలు ఉన్నాయి, ఏవి మిమ్మల్ని వెనక లాగుతున్నాయి అనేది నేను చెప్పలేను, కానీ మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే మీకు అర్థమైపోద్ది. నా జీవితం ఏంటి, నా ఆలోచన సరళేంటి, నా బ్రతుకేంటి అనేది మనల్ని మనం పరీక్షించుకుంటే అర్థమైపోద్ది. మరలా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, దేవుని యొక్క కోరిక ఏమిటి అనేది వెతికితే, ఆయన చిత్తం ఏమిటి అనేది వెతికితే, బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట వ్రాయబడింది. యోహాను సువార్త 16వ అధ్యాయంలో 21వ వచనం ఒకసారి ధ్యానిద్దాం. 17వ వచనం నుంచి చదువుదాం. 16 నుంచి చదువుదాం. 16 నుంచి, కొంచెము కాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు. ఇది ఒక రకంగా బాధాకరమైన మాట. ఎవరితోనైనా మనం బాగా కనెక్ట్ అయిపోయాం అనుకోండి, కొంచెం కాలం అండి ఇంకా తర్వాత మీకు నేను కనబడినంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు?
అమ్మో, ఇంక ఆ రోజు రావడానికి ముందే ఈ రోజు నుంచే ఏం మొదలైపోద్ది? చింత మొదలైపోద్ది, ఆందోళన మొదలైపోద్ది. ఇంకా ఆ రోజు కూడా వదిలేయండి, ఎప్పుడు చూడరు అనేది వదిలేయండి. కానీ ఎప్పటి నుంచే వీళ్ళు డిప్రెస్ అయిపోతారు, ఎప్పటి నుంచే టెన్షన్ ఫీల్ అయిపోతారు. నిజమేనా, ఇంక నేను నిన్ను చూడనా, అయిపోయిందా, ఇంక మన ఇద్దరం కలుసుకోవా, మన ఇద్దరం కలిసేది ఉండదా, మాట్లాడేది ఉండదా, నేను నిన్ను చూసేది ఉండదా, నేను నీకు కనబడను, నువ్వు నాకు కనబడవా అనేసరికి ఆ బంధం యొక్క తీవ్రత అప్పుడు బయటపడిపోద్ది, ఆ బంధం యొక్క గాఢత అప్పుడు బయటపడిపోద్ది. ఇంకా వీళ్ళు నాకు కనబడరు, ఇతన్ని నేను ఇంకా చూడలేను, ఈమె నేను ఇంకా చూడలేను అన్నప్పుడు ఆ బంధం ఎప్పుడైతే ఇంకా తెగిపోతుంది అనే ఫీలింగ్ కలిగిందో స్ట్రెస్ పెరిగిపోద్ది, బాధ పెరిగిపోద్ది. ఇప్పుడు తిరిగి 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 ఉన్నారేమో యేసు ప్రభుతో, ఆయన అన్న మాట వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇక కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూస్తారు. చూడండి, మరి కొంచెం కాలానికి మీరు నన్ను చూస్తారు. ఈ కొంచెం ఎంత, ఆ కొంచెం ఎంత అంటే ఎవరికి తెలియదు. ఆ కొంచాలు అంచనాలు వేయడం ఎవరి వల్ల కాదు, ఎందుకంటే అది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. చెప్పడు ఆయన, ఆయన చెప్పడు, కొంచెం అంటాడు అంతే. ఎందుకు కొంచెం అంటే ఎంత నాయన? నీకు చెప్పను ఆయన, కొంచెం అంటే కొంచెం అంతే, అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది? నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాననియు, నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాననియు ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒకరు చెప్పుకొనిరి. చూడండి, వాళ్ళు అంత పరిపూర్ణులు కాదు అప్పటికి, వాళ్ళకి ఇంకా సర్వసత్యం రాలేదు, పరిశుద్ధాత్ముడు వారిలోనికి రాలేదు. సో పరిశుద్ధాత్ముడు ఇంకా రాలేదు కనుక వాళ్ళకి తెలీదు, ఇంకా వాళ్ళకి పరిపూర్ణమైన సత్యము తెలీదు. అప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారట, యేసుప్రభు ఇలా చెప్పారు కదా, మన గురుగారు ఇలా చెప్పారు కదా, గురుగారు చెప్పిన మాట ఏంటి, గురుగారు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, గురుగారు ఏ కారణంతో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళలో వాళ్ళే డిస్కస్ చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. అది యేసుప్రభు వారు ఎరిగి తెలిసిపోయింది ఆయనకి. అప్పుడు వారు తను అడుగు కోరుచుండిరని యేసు ఎరిగి, కొంచెం కాలమని ఆయన చెప్పుచున్న మాట చెప్పుచున్నదేమిటి? 18, కొంచెము కాలమని ఆయన చెప్పుచున్నదేమిటి? ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిరి. అప్పుడు వారు తను అడుగు కోరుచుండిరని యేసు ఎరిగి వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారని నేను చెప్పిన మాటను గురించి మీరు ఒకరితో ఒకడు ఆలోచించుకుంటున్నారా? చూసారా, హృదయ రహస్యాలు ఎరిగిన ప్రభు ఆయన. ఇలా ఎన్నిసార్లు జరిగిందో, ఒకసారి రెండుసార్లు కదా ఆయన పరిచర్యలో. వాళ్ళు అడక్క ముందే ఈయన అడుగుతుంటారు, మీరు ఇలా ఆలోచిస్తున్నారా? హృదయ రహస్యాలు, పరిసయ్యుడు హృదయ రహస్యాలు కూడా ఎరిగాడు ఆయన. ఈ స్త్రీ ఎవతయో, ఈమె పాపాత్మురాలు, ఈమె ఇతను నిజంగా ప్రవక్త అయితే ఈమె పాపాత్మురాలని ఇతనికి తెలీదా? ఇలా మనసులో అనుకుంటున్నాడు, పైకి చెప్పలేదు, పక్కన కూర్చొని మనసులో అనుకుంటున్నాడు. లీక్ అయిపోద్ది, ఆయనకి వినపడిపోద్ది. ఆ టెక్నాలజీ ఇంకా మనకు రాలేదు, మరి వస్తే ఎవడు బతకలేడు ఇక్కడ. బతకగలమా? ఇల్లులు కాపురాలు కూలిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ టెక్నాలజీ కానీ వచ్చేస్తే, మనసులో అనుకునే కానీ బయట కనబడిపోయే టెక్నాలజీ వచ్చింది అనుకోండి, కాపురాలు ఉంటాయి, కూలిపోతాయి. నవేడేస్, ముఖ్యంగా నవేడేస్ ఉంటాయా?
అస్సలు ఉండవు. అలాగా యేసు ప్రభు వారికి ఉన్న సామర్థ్యం అది. హృదయ రహస్యాలు ఎరిగిన వాడు ఆయన, వారి మనసు ఎరిగిన వాడు ఆయన. అలా ఎన్నో సందర్భాల్లో జరిగింది. సరే, మీరు అలా అనుకుంటున్నారా అని అడిగారు ఆయన. అడిగేసరికి ఆయనే చెప్తున్నారు 20వ వచనంలో, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకం సంతోషిస్తుంది. మీరు ఏడుస్తుంటే లోకానికి సంతోషం. నిజంగానే ఇప్పుడు అలాంటి పరిస్థితులు కనబడుతున్నాయి కదా, కనబడుతున్నాయి లేవా? పక్కా కనబడుతున్నాయి. చెక్ చేసుకోండి బయటకు వెళ్ళి. నువ్వు ఏడిస్తే లోకానికి సంతోషం, నువ్వు చచ్చిపోతే లోకానికి సంతోషం, నువ్వు బాధపడితే లోకానికి సంతోషం, నువ్వు అరిస్తే లోకానికి సంతోషం, నువ్వు హింసింపబడితే లోకానికి సంతోషం, నువ్వు ఎంత అణచివేయబడితే లోకానికి అంత సంతోషం. ఎంత స్పష్టంగా సమాజం మనకు ఆ పరిస్థితి కనబడుతుందో యేసుప్రభు వారు అననే అన్నారు, నన్ను ద్వేషించేవాడు మిమ్మల్ని ద్వేషిస్తాడు. అసలు మొదట నన్ను ద్వేషిస్తాడు, నన్ను ద్వేషిస్తాడు గనుకనే మిమ్మల్ని లోకం ద్వేషిస్తుంది. లోకము మొదట నన్ను ద్వేషిస్తుంది, నన్ను ద్వేషిస్తుంది కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తుంది. 2000 ఏళ్ల క్రిందట చెప్పాడు. 2000 ఏళ్ల నుండి ఈ సమాజం అది నిజమే అని ఎప్పటికప్పుడు అమ్మో రుజువు చేస్తానే వస్తుంది. యేసుప్రభు అన్న తర్వాత మేము చేయకపోతే ఎలాగన్నట్టు రుజువు చేస్తానే వస్తుంది. ఇప్పటికే చేస్తుంది, రుజువు చేస్తుంది. ఇక మీదట కూడా చేస్తూనే ఉంటుంది, ఇక మీదట కూడా చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే లోకానికి అది ఇష్టం. ప్రభువును ద్వేషించడం ఇష్టం, ప్రభువును దూషించడం ఇష్టం, సత్యానికి వ్యతిరేకంగా నిలబడడం ఇష్టం. సాతానికి అది తప్ప ఇంకేం ఇష్టం ఉంటుంది? సాతానికి అదే ఇష్టం, సాతానికి అదే కోరిక. సాతానికి ఎంత దుర్మార్గ స్వభావం అంటే సాతానిది సత్యమునకు విరోధి వాడు, అబద్ధమునకు జనకుడు. ఈ సత్యములో నిలబడిన వారిని ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగులాడుచున్నటువంటి ఒక దుష్ట స్వభావం కలిగిన వాడే దురాత్మ సంబంధి అపవాది. వాడు కంటికి కనబడ్డు, అదృశ్యంగానే ఉంటాడు. దురాత్మది కంటికి కనబడదు. దైవాత్మ కూడా కంటికి కనబడదు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, మీరు ఏడ్చి ప్రలాపిస్తారు కానీ లోకం సంతోషిస్తుంది. మీరు ఏడ్చినంతసేపు లోకానికి ఎంతో సంతోషం కలుగుతుంది. లోకం ఎప్పుడు మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటుంది. లోకానికి మీరు నచ్చరు, లోకం మిమ్మల్ని అసహించుకుంటుంది. ఎందుకంటే తమతో కూడా మీరు నడుచుటకు ఇష్టపడనందున వాళ్ళు మిమ్మల్ని ద్వేషిస్తారు. వారి యొక్క దుష్ట కార్యక్రమాలలో మీరు పాలిభాగస్తులు కాకుండా ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తున్నందున వారు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. రైట్. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు ఇక్కడ ఒక అద్భుతమైన ఒక సత్యాన్ని తెలియజేశారు, ఒక మర్మాన్ని తెలియజేశారు వాళ్ళకి. అదేమిటంటే, నాయన మీకు ఇప్పుడు చాలా పెయిన్ ఉంటుంది, నేను వెళ్ళిపోతున్నాను కదా, మీరు చాలా పెయిన్ ఫీల్ అవుతారు. ఈ పెయిన్లో కూడా మీరు ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకున్నారు. దాన్ని మించిన బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. ఎందుకంటే యేసుక్రీస్తు మహాజ్ఞాని. ఆయన ఏది మాట్లాడినా కరెక్ట్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఆయన ఉపమానాలు చెప్పారా కరెక్ట్ సూటబుల్ ఉంటాయి. ఒక్క దాంట్లో కూడా మనం అదేదో కోడిగుడ్డు మీద ఏకలు పీకే పరిస్థితి రాదు, రానివరైనా. ఆయన చెప్తున్నారా అవతల వ్యక్తి నోరు మూసుకుని ఉండాలి, వినాలంతే. 12 ఏళ్ల వయసులోనే ఆయన శాస్త్రులతో పరిసయ్యులతో ఏం చేశారు? వాదించారు. వాదించి ఒప్పించి ఆయన సత్యాన్ని రుజువు చేశారు, రూఢిపరిచారు. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనం, ఔన్నత్యం. రైట్. ఇక్కడ ఆయన చెప్పినటువంటి the best example ఏంటో ఒకసారి చూడండి.
స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను, ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. కానీ మన అమ్మలు, మన తల్లులు ఎంత వేదన పడితే మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం. ఆ బాధ వాళ్ళు భరించారు, ఈ సంతోషం మనకిచ్చారు. ఆ బాధ వాళ్ళు అనుభవించారు, ఈ ఆనందం మనకిచ్చారు. ఆ బాధ వాళ్ళు భరించారు, ఈ జీవితం మనకిచ్చారు. కనీసం ఆ ఒక్క కారణం చాలు తల్లిని గౌరవించడానికి. తల్లిని గౌరవించడానికి ఈ ఒక్క కారణం చాలు. నా కోసం రిస్క్ చేసింది మా అమ్మ. రిస్క్ అంటే ఏంటి? నిజంగా రిస్కే. పిల్లల కంటే అంత ఈజీ ఏమి కాదు. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది, కానీ పూర్వం చావా రేవా అంతే, చావా రేవా అంతే. అయితే కనాలి, లేకపోతే చావాలి. ఈ విషయాన్ని యేసుప్రభు ఎందుకు శిష్యులు చెప్పారు? ఈ విషయాన్ని యేసుప్రభు ఎందుకు శిష్యులు చెప్పారంటే చూడండి, ఆ తర్వాత మాట చదవండి. ఆమె గడియ వచ్చిన కనుక ఆమె వేదన పడాలి. మరి గడియ, ఆ గడియలో వేదనే పడాలి. అదే ప్రభు అలా వేదన పెడుతున్నావు, బహుమానం అన్నావుగా, ఇదేనా బహుమానం అని అనకూడదు నువ్వు. అది వేదన పడాల్సిన సమయమే. ఆ వేదన పడితేనే ఆ కాసేపు వేదన, లేదా కొన్ని గంటల వేదన, కొన్ని దినాల వేదన నీకు శాశ్వత కాల సంతోషాన్ని ఇవ్వబోతోంది. ఆ శాశ్వత కాల సంతోషాన్ని నువ్వు అనుభవించాలి అనుకుంటే ఆ కాసేపు వేదనకు నువ్వు ఎలా ఉండాలి? సంసిద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? సంసిద్ధంగా ఉండాలి. దీన్ని మన ఆత్మీయ జీవితానికి యేసు ప్రభు అప్లై చేస్తున్నారు. అర్థమైందా? దీన్ని మన ఆత్మీయ జీవితానికి అప్లై చేస్తూ ఏమంటున్నారంటే, అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. ఇప్పుడు మిమ్మల్ని అందరూ క్వశ్చన్ అడుగుతున్నాను. స్టెఫన్ గారిని రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొట్టే బాధ ఎలా ఉంటుందో అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు తెలుస్తుంది. ఎప్పుడైనా రాయి తగిలిందా మనకి? రాయి తగిలిందా? ఆ ఎక్స్పీరియన్స్ ఉందా మీకు? రాయి తగిలిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది? కాళ్ళకు తగిలి ఉంటుంది, బొటనవేలికి తగిలి ఉంటుంది, లేకపోతే మోకాళ్లకు తగిలి ఉంటుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండుంటాయి. రేరుగా ఎవడైనా విసిరితే తలకు తగిలి ఉంటుంది. తలకు తగిలితే కూడా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, మీకు కూడా తెలిసే ఉంటుంది చాలా మందికి. ఈ రాళ్ళు దెబ్బలు శరీరం అంతా తగిలితే శరీరం పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మరి అన్ని దెబ్బలు తిన్న స్టెఫన్ పరిస్థితి ఆ రోజు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. ఎక్కడ తగులుతుందో తెలీదు, ఎవడెంత ఫోర్స్గా కొడతాడో తెలీదు, ఎంత భయంకరంగా హింసిస్తారో తెలీదు, తల ఎలా పగిలిపోతుందో తెలీదు, కళ్ళు ఎలా బయటకు వస్తున్నాయో తెలీదు, అవయవాలు ఎలా ఛిద్రమవుతున్నాయో తెలీదు, శరీరం ఎలా పగిలి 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 ఒక ద్రాక్ష పండు చితికిపోయినట్టుగా శరీరం ఎలా చితికిపోతుందో తెలీదు, ఎంత రక్తపు గడ్డలా మారిపోతుందో తెలీదు. అంత దెబ్బలు తిన్నాడు మహానుభావుడు స్టెఫన్ భక్తుడు. అంత బాధ భరించాడు, వేదన. లోకం సంతోషిస్తూ కొట్టింది ఆయన్ని. స్టెఫన్ దుఃఖిస్తున్నప్పుడు కొడుతున్న లోకం అంతా కూడా ఏం చేసింది? సంతోషంతో కొట్టింది, ఆనందంతో కొట్టింది, ఇంకా కొట్టండి అని ఎంకరేజ్ చేస్తూ కొట్టింది. అలా కొట్టటాన్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేశారు.
స్టెఫను బాధని వాళ్ళు ఎంజాయ్ చేశారు, స్టెఫను ఆవేదనని వాళ్ళు ఎంజాయ్ చేశారు. అంతెందుకు, యేసుక్రీస్తు ప్రభు వారి క్రూసిఫిక్షన్ టైంలో కూడా ఆయన్ని క్రూసిఫై చేస్తూ, ఆయన్ని చంపుతూ ఎంజాయ్ చేశారు రోమా సైనికులు, ఎంజాయ్ చేశారు శాస్త్రులు, పరిసయ్యులు. తలలూచుతూ ఆ మార్గమును వెళుతున్న వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. ఆయన డెత్ని ఎంజాయ్ చేశారు, ఆయన చావును ఎంజాయ్ చేశారు, ఆయన మరణాన్ని ఎంజాయ్ చేశారు. అది క్రూరత్వం, లోకంలో ఉన్నటువంటి క్రూరత్వం. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను, నిజంగా ప్రభు కోసం నిలబడితే ఇప్పుడు కూడా లోకం మనల్ని ఎంజాయ్ చేస్తుంది, మనం చచ్చిపోతే ఎంజాయ్ చేస్తుంది లోకం అంతే. ఇప్పుడు నిజానికి ఒక సేవకుడు చచ్చిపోయాడు అనుకోండి, సంఘాలు ఏడుస్తాయి, సంఘాలు బాధపడతాయి, అయ్యో మా సేవకుడు చనిపోయాడు, ఇన్నాళ్ళు మా కోసం ప్రయాసపడ్డాడు అని సంఘాలు ఏడుస్తాయి. కానీ లోకం చాలా ఎంజాయ్ చేస్తుంది. చాలా ఇద్దరున్నారు, యేసు ప్రభు చనిపోయినప్పుడు ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రలాపించిన వాళ్ళు ఉన్నారు, ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నారు. స్టెఫను చచ్చిపోయినప్పుడు సంఘం అంతా ఏడ్చింది, సంఘం అంతా దుఃఖపడింది, సంఘం అంతా ఆవేదన చెందింది, కలత చెందింది. కానీ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నారు, లోకం అంతా ఎంజాయ్ చేసింది. అదే యేసు ప్రభు చెప్పాడు, మీరు దుఃఖపడతారు, మీరు ఏడ్చి ప్రలాపిస్తారు, లోకం ఏం చేస్తుంది? సంతోషిస్తుంది. మీరు ఏడ్చి ప్రలాపిస్తే లోకం సంతోషిస్తుంది. అదే ఉదయం కూడా చెప్పాను, ఒక సేవకుడు చచ్చిపోయినప్పుడు అయ్యో పాపం అనడం కాదు, ఆ ప్రేమ కానీ, ఆ జాలి కానీ, ఆ దయా, కరుణ ఎప్పుడు ఉండాలి? అతడు బతికుండి పరిచర్య చేస్తున్నప్పుడు ఉండాలి. చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎన్ని పోస్టులు పెడితే ఎవడికి ఉపయోగం, ఎన్ని వీడియోలు మాట్లాడితే ఎవడికి ఉపయోగం, ఎంత బాధ వ్యక్తం చేస్తే ఎవడికి ఉపయోగం, ఎన్ని డీపీలు మార్చుకుని వాట్సాప్లో ఫోటోలు పెట్టుకుని ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకుని ఇంక నివాళులు అర్పిస్తే ఏంటి ఉపయోగం చెప్పు? అవునా కదా? ఆ ప్రేమ ఏమైనా ఉంటే ఎప్పుడు ఉండాలి? బతుకున్నప్పుడు ఉండాలి. ఇప్పుడు నేను అంటాను, ఈరోజు మాతృదినోత్సవం కదా, తల్లులకు శుభాకాంక్షలు చెప్తాం కదా, తల్లికి ఎందుకు శుభాకాంక్షలు చెప్తున్నాం అంటే కన్నది కనుక. ఇక్కడ అదే విషయాన్ని యేసుప్రభు వారు చెప్పారు, కన్నది కనుక మనం ఏం చెప్తున్నాం? తల్లికి శుభాకాంక్షలు చెప్తున్నాం, అమ్మ హ్యాపీ మదర్స్ డే అమ్మ అంటాం, హ్యాపీ మదర్స్ డే అని అమ్మకి చెప్తాం. నిజమే చెప్పాలి, ఆ క్రెడిట్ ఆమెకే దక్కుతుంది. ఇప్పుడు నేను ఏమంటానంటే కనడం రెండు రకాలు, ఒకటి ఫిజికల్గా కనడం, రెండోది స్పిరిచువల్గా కనడం. రెండు రకాలు కనడం. కేవలం ఒక కనడాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవద్దు. పౌలు భక్తుడు కూడా అంటాడు, మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు, క్రీస్తు యేసునందు నా సువార్త ద్వారా నేను మిమ్మును, ఆ పదం అండర్లైన్ చేసుకోండి, ఏంటది? కంటిని అన్నాడు, కంటిని అన్నాడు. తల్లి మనతో చెప్పే మాట ఓ బోధకుడు మనతో చెప్తున్నాడు. సాధారణంగా ఈ మాట మనతో ఎవరు చెప్తారు? తల్లి చెప్తుంది, మన అమ్మ చెప్తుంది మనతో, అరే నాయనా నేను మిమ్మల్ని కన్నాను రా, నేను మిమ్మల్ని కన్నాను రా అంటది. అవును, కని నాకు ఇక్కడ జీవితం ఇచ్చింది. అదే బోధకుడు నన్ను కని నాకు నిత్య జీవితం ఇస్తున్నాడు. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇది అర్థమైన వాడు కమ్మగట్టడు, చీప్గా మాట్లాడు. అసలు ఆ స్టేజ్లో నేనుంటే అదేదో సామెత ఉంటుంది, అతను షూలో నిలబడితేనట నాకు తెలుస్తుందట అతని పెయిన్ ఏంటనేది.
అతని షూలో నిలబడితేనే అతని పెయిన్ ఏంటనేది నాకు అర్థమవుతుంది. అతని చెప్పులు నేను తొడుక్కుంటే నాకు అర్థమవుతుంది అతని పెయిన్ ఏంటనేది. ఆ చెప్పులు నేను తొడగనంత వరకు నాకు అర్థం కాదు. అలాగే ఒక బోధకుడు కనడం అనేది కూడా ఉంది, ఒక సేవకుడు కనడం కూడా ఉంది. నేను మిమ్మల్ని నా సువార్త ద్వారా కంటిని అన్నాడు. కనడం అదంత ఈజీ ప్రాసెస్ కాదు, అది చాలా కష్టం, చాలా కష్టం అది. అదే ఇక్కడ చెప్తున్నారు యేసుప్రభు, మిమ్మను మరలా అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూస్తాను, అప్పుడు మీ హృదయం సంతోషిస్తుంది. అది ఎప్పుడు చెప్పరు, అది ఎప్పుడు చెప్పలేదు కూడా. బట్ మిమ్మల్ని మరలా చూస్తాను, అంతవరకు వదిలేసి వెళ్ళిపోతున్నాను. అయితే మిమ్మల్ని అనాథలుగా విడవను, నా ఆత్మను పంపిస్తాను, నా ఆత్మ సహాయం మీకు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు ఆయన. మరలా చూస్తాను, అంతవరకు మీకు దుఃఖమే ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఈ దుఃఖాన్ని భరించిన వాడు నిత్యానందాన్ని సొంతం చేసుకుంటాడు. లైఫ్లో నో పెయిన్ నో గెయిన్, అది సామెత. ఏంటది? No pain no gain. Spiritual లైఫ్లో కూడా నో పెయిన్ నో గెయిన్. నువ్వు పెయిన్ ఫీల్ అయితేనే గెయిన్ అవుతావు. స్పిరిచువల్ లైఫ్లో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కొంచెం ఓపిక పట్టాలి, కొంచెం శ్రమ పడాలి, కొంచెం బాధపడాలి. అన్ని ఏదో అరిటాకులో అన్నం వడ్డించినట్టుగా టక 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 వచ్చే లైఫ్లో వాల్యుబుల్ థింగ్స్ అసలు రావు. నువ్వు శాశ్వత కాలం ఒక ఆనందాన్ని అనుభవించాలనుకుంటున్నావు అంటే గనుక దానికి కొంత పెట్టుబడి, శ్రమ అనే పెట్టుబడి పెట్టాలి, నిరీక్షణ అనే పెట్టుబడి పెట్టాలి, ఓపిక అనే పెట్టుబడి పెట్టాలి. ఈ ఓపిక, నిరీక్షణ, శ్రమ ఇవన్నీ ఉంటేనే ఒక చక్కటి ఫలితాన్ని నువ్వు సొంతం చేసుకోగలుగుతావు. అందుకే ఇక్కడ మాట్లాడిన మాట చూడండి ఎంత బాగుందో. మీ సంతోషము ఆ టైంలో మీ సంతోషమును ఎవడునూ మీ వద్ద నుండి తీసివేయడు, ఎవడునూ మీ వద్ద నుండి తీసివేయడు. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు. అంత ఫుల్ఫిల్ అయిపోద్ది మీ మైండ్, అంత ఫుల్ఫిల్ అయిపోద్ది మీ హృదయం. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను ఇంకా అడగరు. చూసారా, ఒక స్టేజ్ రాబోతుందట, ఏమీ అడగని స్టేజ్ రాబోతుందట. ఆ స్థితి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను నేను. చూసారా, అసలు ఏం అడగలేని పరిస్థితి అంటే అసలు దాన్ని ఏమంటారు? ఇప్పుడు గ్లాస్ ఉంది, ఆ గ్లాసులో 2 స్పూన్లు వాటర్ వేసాం అనుకోండి, ఇంకా చాలా ఖాళీ ఉంది. గ్యాప్ ఉన్నంత వరకు స్పూన్లతో స్పూన్లతో ఏం చేస్తుండాలి? వాటర్ పోస్తూనే ఉండాలి. ఫుల్ఫిల్ అయిపోయాక ఇంకా నేనేం అడగదు. అది అడగడానికి కూడా అందులో ఏం లేదు, ఖాళీ లేదు. దాన్నే పరిపూర్ణత అంటారు. నిండిపోయిన హృదయము. ఆ ప్రశాంతమైన ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం అడగడు దేవుణ్ణి, ఇంకేం అడగమంట. నిత్య జీవానికి వెళ్ళిపోతే అది పరిపూర్ణత, ఇంక నువ్వేం అడగవు ఆయన్ని. నువ్వు వన్స్ నిత్య జీవానికి వెళ్ళిపోయాక కోరికలు లేవు, దుఃఖాలు లేవు, బాధలు లేవు, ఏమీ లేదు. నిత్యము ఒక సంతోషాన్ని అనుభవిస్తున్నావు నువ్వు, నిత్యం ఒక ప్రశాంతతను అనుభవిస్తున్నావు, నిత్యం ఒక ఆనందాన్ని అనుభవిస్తున్నావు. ఆ స్టేటస్లో నిత్యం ఉంటున్నావు.
ఆ స్టేజ్లో నిత్యం ఉంటున్నావు. అది దేవుడు నీకు ఇవ్వాలనుకునేది. అది ఆయనకి చెప్పకనే చెప్పేశాడు. ఒకనొక దినం వస్తుంది నాయన, ఆ దినాన ఇంక మీరు నన్ను ఏమీ అడగరు. అసలు ఒక స్టేజ్కి వెళ్ళిపోతారు మీరు, ఇంకేం అడగరు, ఏం అడగరు. చూడండి, అప్పుడప్పుడు మనం దేవుని సన్నిధిలో ఏదో కోరికలు కోరుతుంటాం. ప్రభా ఇది ఒక్కటే చేయి ప్రభా, ఇంకేం అడగను ప్రభా అంటుంటారు ప్రార్థనలో. నిజం, అది తెలుస్తుంది. ఇది ఒక్కటే ప్రభా, ఇది ఒక్కటే అంటారు. ఈ ఒక్కటే అన్నది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. నిజం, మీరు నమ్మాలి. ఇది ఒక్కటే అన్నది పచ్చి అబద్ధం. ఎందుకో చెప్పనా? అది ఒక్కటే అయిపోయాక మళ్ళీ సేమ్ డైలాగ్ ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది. ఏమని అంటాం తెలుసా? ప్రభువా ఇది ఒక్కటే ప్రభువా, ఇంక నేను ఏం అడగను ప్రభా, ఇది ఒక్కటే ప్రభా. మీకు ఉన్న ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇన్ని ఉంటాయి, ఇన్ని. నిజంగానే అది మన అమ్మ నాన్నలు కావచ్చు, మనం కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ప్రభా ఇది ఒక్కటే ప్రభా, ఇంకేం అడగను ప్రభా, ఇది ఒక్కటే ప్రభా. మనం కూడా దేవుణ్ణి అలాగే అడుగుతాం, తండ్రి ఇంకెవరున్నారు నాన్న నాకు, నువ్వు కాకపోతే ఎవరున్నారు తండ్రి, నేను ఇంకెవరిని అడగలను దేవా, నిన్ను తప్ప నా తండ్రి, నీవు తప్ప నాకు ఎవరున్నారు. దావీదు కూడా సేమ్ డైలాగ్, ఆకాశమందు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారన్నాడు దావీదు. మనం కూడా మోకరిస్తే అలాగే మాట్లాడతాం, తండ్రి నేను ఎవరిని అడగలను తండ్రి, నీవు తప్ప నాకు ఎవరున్నారు ప్రభా, నీకు తప్ప నేను ఎవరికి చెప్పుకోగలను, నా చర్య అంతయు నేను నీతో చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి అన్నాడు భక్తుడు. నా చర్య అంతయు నేను నీతో చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నేను నిన్ను తప్ప ఎవరిని అడగలను దేవా, నిన్ను తప్ప నేను ఎవరిని అడగలను తండ్రి అని అంటాం కదా. సో మనం దేవుణ్ణి అలా అడగగలిగే స్థితిని కూడా ఒకనొక దినాన్ని కోల్పోతా ఉంటున్నాడు బైబిల్ గ్రంథంలో. కోల్పోవడం అంటే అర్థం అడగలేక కాదు, అడిగే అవసరత లేక, అడగాల్సిన పరిస్థితి లేక, అడగటానికి కూడా అవసరత లేనంత గొప్ప స్థితిలోనికి మనం వెళ్ళబోతున్నాం. దాన్నే పరిపూర్ణత, పరిపూర్ణ స్థితి, పరిపూర్ణ స్థితి. ఆ పరిపూర్ణ స్థితికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం అడగమైంది అసలు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందా అని నేను చాలాసార్లు అనుకుంటాను. నిజంగా నేను చాలాసార్లు అనుకుంటాను. ఆ జర్నీలో, ఈ స్పిరిచువల్ జర్నీలో ఆ స్థాయికి రీచ్ అయిపోయిన తర్వాత అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో, ఏమీ అడగనంత ఒక నిశ్చలమైన ఆనందం, ఒక నిశ్చలమైన సంతోషం, ఒక నిశ్చలమైన ప్రశాంతత, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో అనిపిస్తుంది. దాన్ని ఆల్రెడీ భక్తులు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మనం కూడా వన్ ఫైన్ డే ఎక్స్పీరియన్స్ చేస్తాం. అది మన విశ్వాసం. That is our faith. అది మనందరి విశ్వాసం, స్థిర విశ్వాసం. ఒకరోజు మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం. దేవుని సన్నిధిలో మనం ఒకరోజు ఆ ఆనందాన్ని అనుభవించబోతున్నాం. దేవుని సన్నిధిలో ఒకరోజు మనం ఆ సంతోషాన్ని అనుభవించబోతున్నాం. దానికోసం మనం ఈ ప్రయాస పరుగు, దానికోసం ఈ ప్రయాస పరుగు. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్తాం వెనకన, నెక్స్ట్ ప్లేస్ మందే. వాళ్ళ తర్వాత మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెడతాం, వెళ్తాం. కానీ ఈ జర్నీలో మన చరిత్ర మనం రాసుకోవాలి. మనం ఏం చేయదలిచామో అది ముందే నిర్ణయం జరగాలి. మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చే గుంపులో స్ట్రాంగ్గా నిలబడాలి, స్ట్రాంగ్గా. నేను మరలా చెప్తున్నాను, పిల్లల్ని కనడం అనేది అంత అంత సాదాసీదా విషయం కాదు. పిల్లల్ని కనడం అనగానే మీరు ఫిజికల్గా తీసుకోకండి. నేను మాట్లాడుతున్నది స్పిరిచువల్గా మాట్లాడుతున్నాను. అంత సాదాసీదా విషయం కాదు, చాలా కష్టం. అది మీరు అనుభవాల్లోకి వెళితే అర్థమవుద్ది. ఇప్పుడు మీరు ప్రశ్నించుకోండి, మీరు ఎవరినైనా కన్నారా ఇప్పటి వరకు?
మీ ద్వారా మీరు ఎవరినైనా కన్నారా? ఒక్కరిని కన్నారా అంటే మనకి డౌట్ కడుద్ది. డౌట్ పడద్దా మైండ్? కనలేదు కానండి, అంటే నా వల్ల దేవుడు నాకు ఆ తలాంతు ఇవ్వలేదండి, మరి ఏం చేద్దామండి? కన్నోడికి కమ్మగడదాం. ఏం చేద్దామండి? కనేవాడికి కమ్మగడదామండి అన్నట్టు అనిపిస్తుంది కొంతమంది. మీరు కాదు, ఉన్నారు బయట అలాంటి వాళ్ళు. ఒకడు అంటాడు బాప్తిస్మాలు ఇచ్చానంటాడు, ఏంటంటే పిచ్చోడు, ఎవడు నీటిలో ముంచితే గొప్ప ఉంది అంటాడు ఒకడు. వాడికి అదే కనబడుద్ది. ఆడికి ఏం కనబడుద్ది? నీటిలో ముంచడమే కనబడుద్ది. అసలు ఆడి హృదయం ఎలా పగిలింది, ఆ హృదయం పగలడానికి ఎంత వాక్యం వెళ్ళింది, దానికోసం ఇతను ఎంత నలిగిపోయాడు, దానికోసం ఇతను ఎంత ప్రయాసపడ్డాడు, ఇవేవి కనబడవు. మనం పై రూపాన్ని చూసి అసూయతో రగిలిపోతున్నారు ఈరోజు చాలామంది. లోకం అలాగే ఉంది, పై రూపాన్ని చూసి అసూయతో రగిలిపోతారు. ఒక ఆయన అంటాడు కదా, అసలు సేవకుడు అంటే కష్టమే ఉంటుందండి, మైక్లో మాట్లాడడమే కదా అన్నాడు ఒక ఆయన. ఏంటది, ఎంత ఈజీ కొట్టి పడేసేవారు నాయన, నువ్వు ఇటు రా ఒకసారి, ఈ మైక్ తీసుకో, అదేదో నువ్వు మాట్లాడేనాయనా అనాలి అప్పుడు వెంటనే. అంతే కదా మరి, సేవకుడు అంటే కష్టమే ఉంది, మైక్లో మాట్లాడే కదా, ఇదిగోరా మైక్ ఇదిగో తీసుకో, నీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడు, ఏం మాట్లాడుతావు మాట్లాడు, వాళ్ళని కూర్చోబెట్టు, వాళ్ళని బలపరచు, వాళ్ళని స్థిరపరచు, వాళ్ళని ఆదరించు, వాళ్ళని దేవుని రాజ్యానికి నాయకులుగా నిలబెట్టి సిద్ధపరచు, నిత్య జీవానికి పరిగెత్తేలా చేయి, వాళ్ళ బ్రతుకులు మార్చు, వాళ్ళ జీవితాలు ఉద్ధరించు, వాళ్ళని వెలిగించు. ఇవేం అవ్వో,
అంత ఈజీ కాదండి, అంత ఈజీ కాదు. అందుకే ఒకనాటి జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందా అని అడిగాడు. ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందా?